ఊరిని డెవలప్ చేసుకోవాలి అంటూ అటు వ్యవసాయ రంగానికే కాకుండా ఎడ్యుకేషన్ రంగానికి.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందేలా తీర్చిదిద్దుతానని హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ, municipal chairman D E Ramesh Kumar, municipal commissioner Mallikarjuna, M L A కార్యదర్శి వీరయ్యలు అన్నారు. పట్టణంలోని తడి చెత్త, పొడి చెత్తలను ఎప్పటికప్పుడు సేకరించి పరిసర ప్రాంతాలు సుందరంగా ఉంచడమే కాకుండా వ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు హిందూపూర్ మున్సిపల్ శాఖ అన్ని చర్యలు చేపట్టిందన్నారు. పదిహేనవ వార్షిక ప్రణాళికలో భాగంగా చెత్త సేకరణకు ప్రతి వార్డుకు ఒక ఈవీ వాహనం ఏర్పాటు చేస్తామన్నారు. ఇందులో భాగంగా తొమ్మిది వాహనాలు తీసుకురావడానికి మున్సిపల్ కౌన్సిల్ తీర్మానించిందని, I will company electric వాహనాలు మూడింటిని మున్సిపాలిటీలో ప్రారంభించారు.
ఈరోజు మున్సిపాలిటీలో శానిటేషన్లో కీలకం ప్రతి ఇంటి దగ్గర ఎక్కడ చెత్త ఉత్పత్తి అవుతుందో అక్కడి నుంచి మున్సిపల్ కార్మికుల ద్వారా వెహికల్స్ ద్వారా చెత్త సేకరణ అనేది ప్రధాన విధి. దాంట్లో భాగంగా ఇక్కడికి చూసినప్పుడు ఎటువంటి ఆటోస్ లేక ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్లో not started works మేము గమనించి నేను మా చైర్మన్ గారు అలాగే ఒకసారి డిస్కస్ చేసుకొని వాటిని క్యాన్సిల్ చేపించి ఆ ఫండ్ని ఈ ఆటోస్ ప్రొక్యూర్మెంట్ తొమ్మిది ఆటోలు కొనాలని ప్రొక్యూర్మెంట్కి కౌన్సిల్లో తీర్మానం చేసి ఈరోజు అందులో భాగంగా మూడు ఆటోస్ తెప్పించడం జరిగింది. ఈ మూడు ఆటోస్ను కూడా డోర్ టు డోర్ కలెక్షన్ కోసం ఉపయోగించడం ద్వారా ఆ ఆ ఏరియాలో నీట్నెస్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ మూడే కాకుండా ఇంకొక ఆరు ఆటోస్ కూడా సబ్సిక్వెంట్గా రాబోతున్నాయి. ఈ తొమ్మిది ఆటోస్ కాకుండా రిమైనింగ్ ఆటోస్ తెప్పించడానికి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. మొత్తంగా మనకు నలభై ఆటోస్ కావాల్సి వస్తుంది. నలభై ఆటోస్లో తొమ్మిది ఆటోస్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. దాంట్లో మూడు ఈరోజు వచ్చాయి, మీరు చూశారు. రిమైనింగ్ ఆరు కూడా రెండు మూడు వారాల్లో వస్తాయి. అవి కూడా అవి కాకుండా బ్యాలెన్స్ ముప్పై ఒక్క ఆటోలు కూడా ప్రొక్యూర్మెంట్కి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటున్నాం.
ఈ ఆటోస్ తెప్పించారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ ఏవైతే సేవ్ చేశారో ఆ డబ్బుల ద్వారా తొమ్మిది ఆటోస్కి అప్లై టెండర్ పిలిచారు. ఒక మూడు వచ్చి మిగతా ఆరు కూడా వస్తాయి. అయితే మొత్తం మనకి ఫార్టీ కావాలి ఈ autos door to door garbage collect.
ఇది పాత పాత
ఈ సొంత ఈ సైడ్.
మండలం మొట్టలపల్లి పంచాయతీలో కందురుపల్లి పర్మిట్ ఉండాలి, ప్లస్ క్యూబిక్ మీటర్ ఉంటేనే కట్టాలి ఇరిగేషన్ డబ్బులు.
లేడీస్ లేడీస్ కూడా
దీనికి ఈ బండి తోలే వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ మ్యాండేటరీ.
బాబు ఈరోజు మున్సిపాలిటీలో శానిటేషన్లో కీలకం ప్రతి ఇంటి దగ్గర ఎక్కడ చెత్త ఉత్పత్తి అవుతుందో అక్కడి నుంచి మున్సిపల్ కార్మికుల ద్వారా, వెహికల్స్ ద్వారా చెత్త సేకరణ అనేది ప్రధాన.